తిరుమల నడక మార్గంలో లక్షితపై దాడి చేసిన చిరుతను గుర్తించిన అటవీశాఖ అధికారులు శ్రీ వెంకటేశ్వర జూ పార్కుకు తరలిస్తున్నారు. తిరుమల అనగానే ఆధ్యాత్మిక భావన ఉట్టిపడుతుంది. ఏడాదిలో ఒక్కసారైనా వెంకటేశ్వరుని దర్శనం కోసం బారులు తీరుతారు భక్తులు. అలాంటి తిరుమల కొండపై ఈ మధ్యకాలంలో చిరుతల సంచారం భక్తులను కలవరపెడుతోంది. ముఖ్యంగా కాలినడక మార్గంలో నడుచుకుంటూ వెళ్లే భక్తులు బిక్కుబిక్కుమని వెళ్లాల్సిన పరిస్థితి. అయితే వీటిని గుర్తించడం కోసం టీటీడీ సిబ్బంది, అటవీశాఖ అధికారులు సంయుక్తంగా ట్రాప్ కెమెరాలను అమర్చారు. ఇప్పటికే ఆపరేషన్ చిరుతలో భాగంగా ఆరు చిరుతలను బంధించింది అటవీశాఖ. గతంలో లక్షిత అనే బాలికపై దాడి చేసి చంపిన చిరుతను దాదాపు ఏడు నెలల తరువాత గుర్తించారు అటవీశాఖ అధికారులు. గతేడాది ఆగస్టులో నడక మార్గంలోని ఎన్ఎస్ టెంపుల్ వద్ద లక్షితను పొట్టనబెట్టుకున్న చిరుతను గుర్తించారు. గతేడాది ఆగస్టు పదకొండున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో నడక మార్గంలోని ఏడో మైలు వద్ద ఆరేళ్ల లక్షిత అనే పాపపై చిరుత దాడి చేసి చంపేసింది. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంకు చెందిన దినేష్, శశికళ దంపతుల కుమార్తె లక్షితగా గుర్తించారు. ఈ ఘటనపై అప్పట్లో తిరుమల టూటౌన్ పీఎస్లో కేసు నమోదైంది. నడక మార్గంలో ఆపరేషన్ చిరుత ప్రారంభించిన టీటీడీ అటవీశాఖ సిబ్బంది ఇప్పటికే ఆరు చిరుతలను బంధించారు. లక్షితపై దాడి చేసిన చిరుతను గుర్తించేందుకు నమూనాలు సేకరించి ల్యాబ్కు పంపారు అధికారులు. ఇలా ట్రాప్ కెమెరాల బోన్లలో పట్టుబడ్డ మూడు చిరుతల్లో ఒకటి విశాఖ జూకు, రెండింటిని దట్టమైన అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు అధికారులు. మిగతా మూడు చిరుతలను తిరుపతి జూ పార్క్లోనే ఉంచి నమూనాలను ల్యాబ్కు పంపి పరిశీలిస్తున్నారు. ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా నాలుగవ చిరుత లక్షితను చంపినట్టు నిర్ధారణైంది. మేనేటర్గా భావించి తిరుపతి జూలోనే చిరుతను ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. లక్షితను చంపిన చిరుతకు జంతువులను వేటాడి తినే పరిస్థితి లేదని, నాలుగు కోరపళ్లు రాలిపోయాయని గుర్తించారు. ఈ అంశాల ఆధారంగానే చిరుతకు జూ పార్క్లోనే షెల్టర్ ఇచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారు.